దెందులూరు మండలం వేగవరం గ్రామంలోని హేలాపురి Institute of Technology and Science కళాశాలలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. 2024వ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2025వ సంవత్సరానికి హేలాపురి కళాశాల విద్యార్థులు స్వాగతం పలికారు. కళాశాల ఆవరణలో కొత్త సంవత్సరానికి welcome చెబుతూ ముగ్గులు వేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ఎం లావణ్య మాట్లాడుతూ, గడిచిన సంవత్సరంలో ఘటనలను తలచుకుని బాధపడకుండా కొత్త సంవత్సరంలో సరికొత్త ఆలోచనలతో విద్యార్థులు ముందుకు సాగాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు, కళాశాల యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇప్పుడు.
I am M. Lavanya, Principal of Helapuri Institute of Technology and Science. This is located at Vegavaram, Denduluru Mandal. So first అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే ఇక్కడ చదివే ప్రతి విద్యార్థి విద్యార్థినులకు, వారి యొక్క తల్లిదండ్రులకు మేము కాలేజ్ తరపు నుంచి అండ్ మా స్టాఫ్ నుంచి, మేనేజ్మెంట్ నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ మనకి మన హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్, ఇది దెందులూరు మండల్ వేగవరంలో ఉందండి. దీనిలో మనకి కోర్సెస్ వచ్చి పాలిటెక్నిక్ కోర్సెస్, అలాగే ఇంజనీరింగ్, అలాగే ఎంటెక్ కోర్సెస్ ఉన్నాయి. మనకి పాలిటెక్నిక్ కోర్సెస్లో first ECE, CSE, civil, mechanical, triple branches ఉన్నాయండి. అలాగే బీటెక్లో సేమ్ కోర్సెస్ ఎక్స్ట్రాగా మనకి ఏఎంఎల్, సిఎస్సిలో అలాంటి కోర్సెస్లో AML, artificial intelligence and machine learning ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. ఆ కోర్స్ కూడా మనకి వచ్చిందండి. అలాగే remaining courses like ECE, triple E, civil, mechanical, computer science, ఈ బ్రాంచెస్ కూడా మన దగ్గర ఆఫర్ చేస్తున్నాము. అలాగే ఎంటెక్లో మెకానికల్ కోర్స్ వచ్చి machine design, ECE, VLSI and embedded systems, civil వచ్చి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్, ట్రిపుల్ ఈ వచ్చి high voltage power systems. So ఈ ఫోర్ కోర్సెస్ అయితే ఎంటెక్లో కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ చదివే స్టూడెంట్స్కి ఏంటి అంటే, మనము not only academics, అన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో వాళ్ళకి మానసికంగా ధైర్యం రావడం కోసం, లైక్ ఇప్పుడు మన ఆల్రెడీ లాస్ట్ టైం మనకి గేమ్స్ కండక్ట్ చేశారు. దానిలో మన స్టూడెంట్స్ పాలిటెక్నిక్ నుంచి కానీ, ఇంజనీరింగ్ నుంచి కానీ చాలామంది పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే మనకి గేమ్స్ యాక్చువల్గా ఇప్పుడు టెక్నికల్ కోర్సెస్ వచ్చేటప్పటికి గేమ్స్ అనేది చాలా అసలు ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. సో ఎందుకంటే ఎక్కువ అసలు వాళ్ళకి గ్రౌండ్ ఫెసిలిటీ కూడా ఉండదు. మనకి ఇక్కడ చాలా విశాలమైన గ్రౌండ్ ఉంది మనకి. మనది ఇది 13 acres campus. దీనిలో మనకి గ్రౌండ్ అనేది చాలా బాగుంది. అది స్టూడెంట్స్ యూజ్ చేసుకోవడానికి ఫెసిలిటీ అనేది చాలా బాగుంది. సో అలాగే ఇప్పుడు like paper presentations, technical seminars వాటిల్లో కూడా మన స్టూడెంట్స్ మంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. అలా పార్టిసిపేట్ చేయడానికి మన ఫ్యాకల్టీ ఎంతో బాగా గైడ్ చేస్తారండి. లైక్ హెచ్ఓడీస్ అయినా ఫ్యాకల్టీ అయినా చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు. వాళ్ళకి అన్ని విషయాల్లోనూ గైడ్ చేస్తారు. ఎందుకంటే మా దగ్గర మంచిగా ట్రైనింగ్ ఇస్తాము. వాడు ఇండివిజువల్గా గ్రో అవడానికి మేము అన్ని వాడికి అలా ట్రైన్ చేస్తాం అనమాట. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ, ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగా కోఆపరేట్ చేస్తారు. సో మరొకసారి మీ అందరికీ కాలేజ్ తరపు నుంచి, అలాగే మా స్టాఫ్ నుంచి మీ అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.